అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో చాలా అద్భుతమైన శివాలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయంలో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అయితే దర్శించుకోబోతున్నాము. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని ఇలాంటి శివలింగాన్ని అయితే దర్శించుకోలేము. ఈ marakatha Shivalingam త్రేతాయుగం నాటిదని చెప్తూ ఉంటారు. శ్రీరాముడు స్వయంగా పూజలు చేశాడట. ఇటువంటి శివలింగాలు దేశంలో రెండే రెండు ఉన్నాయి. అవి తమిళనాడులో ఒకటి, ఇక్కడ మన తెలంగాణలో ఉండడం మన అదృష్టంగా భావించవచ్చు. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవాలంటే రంగారెడ్డి జిల్లా శంకరంపల్లి సమీపంలో ఉన్న chandippa గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే సంగారెడ్డి నుంచి వచ్చిన, మనం పటాన్చెరు నుంచి వచ్చినా మనకి ఇక్కడ భారీ విగ్రహం ఆంజనేయుని విగ్రహం అయితే కనబడుతుంది. ఇక్కడ ఆంజనేయుని విగ్రహం నుంచి మనకు బోర్డు అయితే కనబడుతుంది. శ్రీ marakatha Shivalingam అని ఆరో మార్క్ అయితే కనబడుతుంది. ఆరో మార్క్ నుంచి లోపలికి వెళ్తే మనకి ఇక్కడ కార్లు వెళ్తున్నాయి కదా, ఆ లోపలికి వెళ్తే మనకు అక్కడ ఆంజనేయుని విగ్రహం కూడా కనబడుతుంది. అక్కడ లోపల అయితే చిన్న కమాన్ అయితే వస్తుంది. ఆ కమాన్ నుంచి వెళ్తే మనకి ఈ గ్రామంలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడవచ్చు మనకి ఇక్కడ chandippa అని బోర్డు అయితే కనబడుతుంది ఆరో మార్కు. ఆ ఆరో మార్కు నుంచి వెళ్తే మనకు ఈ chandippa గ్రామం అయితే వస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే ఇలా కమాన్ అయితే వస్తుంది. ఆ కమాన్ లోపల నుంచి ఈ గ్రామానికి, ఈ ఆలయానికి అయితే చేరుకోవచ్చు. ఈ కమాన్ నుంచి లోపలికి వస్తే మనకు సింగిల్ రోడ్ అయితే కనబడుతుంది. సింగిల్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ దూరం వస్తే chandippa గ్రామం వస్తుంది. వేరే విలేజ్ అయితే రాదు. మనం డైరెక్ట్గా chandippa గ్రామంలోకి ప్రవేశించవచ్చు. విలేజ్ లోపలికి రాగానే మనకు ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ శ్రీ మరకత శివాలయం అని బోర్డులు అయితే కనబడతాయి. త్రీ ఫోర్ అయితే ఇలా బోర్డులు అయితే కనబడతాయి. ఈ బోర్డులు చూసుకుంటే అయితే ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఈ ఆలయాన్ని అయితే చేరుకోవచ్చు. మనం డైరెక్ట్ శివాలయం వెళ్ళేదాకా ఇక్కడ సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇంకొక బోర్డు అయితే కనబడుతుంది ఆరో మార్క్తో శ్రీ మరకత శివాలయం అని. ఈ బోర్డు తర్వాతే ఈ ఆలయం అయితే మనం చేరుకోవచ్చు అనమాట. ముందుకే మనకు ఆలయం వస్తుంది. ఫ్రెండ్స్, మనం ఆలయం దగ్గర అయితే ఉన్నాం. చూడవచ్చు, చాలా వరకు కార్ల పార్కింగ్ అయితే ఉంది. నేను ఏమో అనుకున్నాను కానీ చాలా మంది భక్తులైతే ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి రోజు ఇలా వస్తూనే ఉంటారట. చాలా అద్భుతమైన శివాలయం అన్నమాట. అక్కడ మనకు కొబ్బరి చెట్లు అయితే కనబడుతున్నాయిగా, కొబ్బరి చెట్ల దగ్గరే ఈ ఆలయం అయితే ఉంది.
ఇక్కడ ఈ ఆవులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి ఆలయానికి సంబంధించినవి అని స్థానికులు అయితే చెప్తున్నారు. భక్తులను అనుగ్రహించడానికి పరమేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాల రూపాల్లో వెలిశాడు. ఈ ఆలయంలో వైద్యనాథేశ్వరుడిగా కొలువుదీరి ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహిస్తున్నాడని స్థానికులు అయితే చెప్తున్నారు. శతాబ్దాల చరిత్ర ఉన్న ఈ మరకత సోమేశ్వర లింగాన్ని సేవిస్తే వ్యాధులు పోతాయని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ఇక్కడికి వచ్చే భక్తుల విశ్వాసం. ఫ్రెండ్స్, ఇక్కడ బ్యానర్ అయితే కట్టారనమాట. ఈ ఆలయాన్ని పూర్తిగా కృష్ణశిలతో అయితే నిర్మిస్తున్నారు. ఈ ఆలయాన్ని పునర్నిర్మించడానికి అయ్యే ఖర్చు దాతలు ఎవరైనా కానీ సహాయం చేస్తే ఇక్కడ వారి దేవాలయం యొక్క కమిటీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల నంబర్లు అయితే ఉన్నాయి. వారి నంబర్లకు అయితే మనం ధన రూపంలో సే సేవింగ్ అకౌంట్లో మనం జమ చేయవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది ఇదే శివాలయము, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయము. ఈ ఆలయంలోనే మనకు చాలా అద్భుతంగా మరకత లింగం అయితే దర్శనమిస్తుంది. ముందుగా అయితే మనకి ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా వెయ్యి కళ్ళతో ఈ ఆలయాన్ని రక్షిస్తున్నాడని ఇక్కడికి వచ్చే భక్తులైతే నమ్ముతూ ఉంటారు. ఆదివారం కాలభైరవుడిని పూజిస్తే సమస్త గ్రహ దోషాలు తొలుగుతాయని ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ చూడవచ్చు, నంది విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ పురాతనమైన శిల్పాలు చాలా ఉంటాయి. ఇక్కడే మనకు నాగదేవత మరియు కాలభైరవుని అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. ఈ ఆలయం లోపలికి రాగానే ముందుగా ఇక్కడ కాలభైరవుని దర్శనమైతే చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు, ఒక భక్తుడు గ్రహ దోషాలు పోవాలని ఇక్కడ కాలభైరవుని అయితే కోరడం అయితే జరుగుతుంది. పరమశివుడు వివిధ రూపాల్లో శివలింగం, పార్థివలింగం, స్ఫటికలింగం, సైకతలింగం ఇలా వివిధ రూపాల్లో దర్శనమిస్తాడు. అందులోనూ ఈ marakatha Shivalingam ముదురు ఆకుపచ్చ రంగులో మెరిసిపోయి ఉంటుంది. ఇంతటి అరుదైన marakatha Shivalingam కొలువై ఉన్న ఈ chandippa క్షేత్రానికి శతాబ్దాల చరిత్ర ఉంది. పదకొండవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్య రాజు అయిన ఆరవ విక్రమాదిత్యుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని శాసనం ద్వారా తెలుస్తుంది. పదకొండవ శతాబ్దంలో కార్తీక శుద్ధ పంచమి గురువారం నాడు ప్రతిష్ఠించాడని ఇక్కడ శాసనంలో రాసి ఉంది. తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ పురాతన శివాలయం కాలక్రమేణా శిథిలమైపోయింది. పదిహేను ఏండ్ల క్రిందట కొందరు భక్తులు ముందుకు వచ్చి ఈ ఆలయాన్ని, ఇక్కడ కనిపిస్తున్న గర్భాలయాన్ని పునర్నిర్మాణం చేయడం అయితే జరిగింది.
ఈ ఆలయంలో శివలింగాన్ని ఆరోగ్య ప్రదాత అంటారు. ఈ chandippa మరకత శివలింగాన్ని పూజిస్తే పరిపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఐదు సోమవారాలు లేదా ఐదు పౌర్ణములు లేదా ఐదు మాస శివరాత్రులు ఈ మకర శివలింగాన్ని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి అని ఇక్కడికి వచ్చే భక్తులు నమ్ముతూ ఉంటారు. పౌర్ణమి నాడు లింగాభిషేకం చేసిన జలాలతో స్నానం చేసినా కానీ వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది అని అంటారు. అంతేకాకుండా బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేస్తే పరమశివుడి కటాక్షం లభిస్తుందని స్థానికులు ఇక్కడ విశ్వసిస్తూ ఉంటారు. ఈ ఆలయం చుట్టూ ఎలా ప్రదక్షిణలు చేస్తే శుభప్రదం అనేది ఇక్కడ చిత్రపటంలో మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఎలాంటి పొరపాటు లేకుండా భక్తులు ఈ ఆలయం చుట్టూ దర్శనమైతే చేయాలనేది చిత్రపటం యొక్క సూచన. ఇక ఆలయంలో ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని అయితే మరకత శివలింగాన్ని అయితే దర్శించుకుందాం రండి. ప్రతి ఆలయంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా నంది విగ్రహం ఉంది. మనం అక్కడ చూడవచ్చు, చాలా మంది భక్తులు అభిషేకానికి చాలా మంది క్యూ లైన్ అయితే ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు, చాలా అద్భుతంగా marakatha Shivalingam, బ్రహ్మసూత్రం ఉన్న marakatha Shivalingam. బ్రహ్మసూత్రం అంటే గీతలు ఉంటాయన్నమాట. ఆ గీతలు ఉంటేనే మరకత శివలింగంగా గుర్తిస్తారు. చాలా మంది భక్తులు ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ ఆలయాన్ని దర్శించుకోలేరు. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి మనం అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. మనకు తమిళనాడులో మరియు ఇక్కడ chandippa గ్రామంలో మనకు కనిపిస్తున్న ఈ ఆలయంలోనే బ్రహ్మసూత్ర శివలింగాలు రెండే రెండు, మన భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఇవే రెండు బ్రహ్మసూత్ర శివలింగాలు. వీటి గురించి చాగంటి కోటేశ్వరరావు ఏమన్నారో వారి మాటల్లోనే విందాం.
మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళ్తే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అదేమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకు ఉంటుందో తెలుసా ఎవరికైనా?
అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు.
ఫ్రెండ్స్ విన్నారుగా, చాలా అద్భుతంగా ముదురు ఆకుపచ్చ రంగులో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మనకు శివలింగం అయితే కనిపిస్తుంది. ఇక్కడ శివలింగంపై సూర్యకిరణాలు పరివర్తన చెందడం వల్ల మరకత శివలింగముగా గుర్తించారు. శ్రావణ కార్తీక మాసాల్లో శివరాత్రికి ఘనంగా పూజలు చేస్తారు. తెలంగాణతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఈ ఆలయానికి దర్శనానికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా శివుడి కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ నాగుపాము రూపంలో సంచరిస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ marakatha Shivalingam, బ్రహ్మసూత్రం ఉన్న marakatha Shivalingam. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతటి అద్భుతమైన శివలింగం యొక్క ఆలయం వేరే వాళ్లకు వెళ్ళాలంటే తప్పకుండా మీ వంతు సాయంగా తప్పకుండా లైక్ చేయండి.